జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతిని ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. గాంధీ చౌక్లోని బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
బ్రిటిష్ వలస పాలన నుంచి భారతదేశానికి విముక్తిని కలిగించిన మహాత్ముడు మహాత్మా గాంధీ అని ఆర్యవైశ్య సంఘ నాయకులు అన్నారు. అహింసాయుత ఉద్యమంతో మొక్కవోని దీక్షతో దేశ ప్రజలందరినీ ఒక తాటిపైకి తెచ్చిన గాంధీజీ పోరాట పటిమ బ్రిటిషు పాలకులు దేశం విడిచి వెళ్లాల్సి వచ్చిందని వారు గుర్తు చేశారు. మహాత్మా గాంధీజీ 77వ వర్ధంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. tenali పట్టణ ఆర్యవైశ్య సంఘం, జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో సంఘ అధ్యక్షుడు Gonuguntla Srinivasarao, secretary GVPA Gupta, treasurer Ramu, సభ్యులు తాతా శ్రీనివాసరావు, చీమకుర్తి సుబ్రహ్మణ్యం, అరుణ్ కుమార్, గుర్రం సుధీర్, దర్శి అనంత్, నిడమానూరి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున పట్టణ ఆర్యవైశ్య సంఘం, జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున సభ్యులందరూ మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. ఈ మహాత్మా గాంధీ అహింస ఆయుధంగా ఉపయోగించి మన జాతికి స్వాతంత్రం తెప్పించారు.
ఈరోజు 30వ తారీఖు 1 నెల గాంధీ గారి వర్ధంతి సందర్భంగా గాంధీ చౌక్లో ఉన్న గాంధీ గారి విగ్రహానికి నివాళులర్పించారు. tenali పట్టణం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గోనుగుంట్ల శ్రీనివాసరావు.